Spiritual Guru Knowledge తెలుగుకి స్వాగతం. వీడియోస్ ను ఇంగ్లీష్ లో వినడానికి Spiritual Guru Knowledge English subscribe చేసుకోండి. వీడియోస్ ను హిందీలో వినడానికి Spiritual Guru Knowledge Hindi subscribe చేసుకోండి. శ్రీ రామకృష్ణ పరమహంస భార్యగా శ్రీ శారదాదేవి జీవితంలోని ఒక ఆసక్తికరమైన సంఘటనను ఈ వీడియోలో విందాం. ఈ సంఘటన ఆమె లోతైన ఆధ్యాత్మిక స్వభావాన్ని మాత్రమే కాకుండా మానవత్వం పట్ల ఆమెకున్న అపారమైన కరుణ మరియు నిస్వార్థ ప్రేమను కూడా బోధపరుస్తుంది. శారదాదేవి చిన్న వయసులోనే, ఆమెకు 5 సంవత్సరాల వయసులో శ్రీ రామకృష్ణను వివాహం చేసుకున్నారు. రామకృష్ణ పరమహంస ఆమెను దుర్గాదేవి యొక్క దైవిక స్వరూపంగా చూశారు. ఆమె తన జీవితంలో ఎక్కువ భాగాన్ని గొప్ప ఆధ్యాత్మిక గురువు మరియు ఆధ్యాత్మికవేత్త అయిన తన భర్త సేవలో గడిపేవారు. శారదాదేవి జీవితం సరళత, భక్తి మరియు లోతైన ఆధ్యాత్మికతతో నిండి ఉండేది. ఆమె దైవిక మాతృత్వం, కరుణ మరియు అచంచలమైన విశ్వాసం యొక్క ఆదర్శవంతమైన ఉదాహరణగా పరిగణించబడింది. ఈ సంఘటన ఆమె వివాహం ప్రారంభ సంవత్సరాల్లో, శారదాదేవి చాలా చిన్న వయస్సులో ఉన్నప్పటికీ కోల్కతా సమీపంలోని దక్షిణేశ్వర్ ఆలయంలో తన భర్తతో నివసిస్తున్నప్పుడు జరిగింది. ఒకరోజు తన ఆధ్యాత్మిక సాధనలలో లోతుగా మునిగిపోయిన శ్రీరామకృష్ణ పరమహంస ఆలయంలో కాళీదేవి దర్శనం పొందాడు. ఒక దైవిక ఆదేశం ఆయనకు అందింది. అది ఏంటంటే, ఆయన భక్తుడి రూపంలో సమీపంలోని కామర్పుకూర్ గ్రామానికి వెళ్లి తన భార్యను కలిసి ఆమెను ఆశీర్వదించాలని. ఇది విన్న శ్రీరామకృష్ణులు శారదాదేవిని పిలిచి, నీ మనసు ఆందోళన చెందుతున్నట్లు నాకు కనిపిస్తోంది. నీ హృదయంలో ఏదో భారం ఉంది. నిన్ను బాధ పెడుతున్నది ఏమయ్యి ఉంటుంది అని అన్నారు. తన సరళమైన మరియు అమాయక స్వభావంతో శారదాదేవి, గురువుగారు, నా హృదయంలో శూన్యతను అనుభవిస్తున్నాను. మీ ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మరియు ప్రేమ కోసం నేను ఎంతో ఆశపడుతున్నాను. మీరు నాపై మీ కృపను ప్రసాదించే వరకు నేను పూర్తిగా సంతృప్తి చెందలేను అని అంది. ఆమె మాటలకు ప్రతిస్పందనగా శ్రీరామకృష్ణ పరమహంస కరుణ మరియు ఆధ్యాత్మికతతో ఆమె కళ్లను తాకారు. ఆయన అలా చేసినప్పుడు ఆయన ఇచ్చిన ఆశీర్వాదం వల్ల ఆమె ఆధ్యాత్మిక కళ్లను తెరిచిందని చెబుతారు. ఆమె అంతర్దృష్టి మరియు దైవిక దృష్టి మేల్కొన్నాయి. ఇది ఆమె ఆధ్యాత్మిక ప్రయాణంలో కీలకమైన క్షణాన్ని సూచించింది. ఆ క్షణం నుండి ఆమె తరచుగా ప్రతిదానిలోనూ దైవత్వాన్ని చూడగల సామర్థ్యాన్ని తన భర్త ఇచ్చిన బహుమతిగా సూచించేవారు. శ్రీ రామకృష్ణ పరమహంస తనదైన ఆధ్యాత్మిక మార్గంలో ఆమెకు 2 జతల కళ్లను ప్రసాదించారు. ఆమె ప్రపంచంలో జీవించడానికి వీలు కల్పించిన భౌతిక కళ్ళు మరియు ప్రతి జీవిలో దైవత్వాన్ని గ్రహించడానికి వీలు కల్పించిన ఆధ్యాత్మిక కళ్ళు.
Thank you for watching this video.